Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ఏమనగా ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన యందు అనగా ప్రభు యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన వారు ఎవరును కూడా సిగ్గుపడరని దేవుని లేఖనం సెలవిస్తుంది. ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసం ద్వారా మనము గొప్ప కార్యాలు చూడగలం. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యంలోనే మనం చూస్తే అపోస్తుల్ని ఆయన పిలిచినప్పుడు రండి, మిమ్మల్ని మనుషుల పట్టు జాలరుగా చేస్తానన్నాడు ఆయన. వారు ఆయన మాటను నమ్మి ఆయన విశ్వాసం ఉంచి ఆయన వెంబడించారు. ఆయన వెంబడించినప్పుడు వారు అద్భుత కార్యాలు ఆయన చేయటం చూశారు. ఆ తర్వాత వారు కూడా గొప్ప కార్యాలు చేశారు. విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు మనం చేయవచ్చును ప్రియమైన వారు. అలాగే ఆయన విశ్వాసించిన వారు సిగ్గుపడరు. పాత నిబంధనలు కావచ్చు, కొత్త నిబంధనలు కావచ్చు, అనేక మందిని మనం చూసినప్పుడు ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా వారు గొప్ప కార్యాలు చూశారు. అబ్రహాము విశ్వాసమును బట్టి గొప్ప కార్యాలు చూశాడు. దేవుడు పిలిచినప్పుడు దేవుని మాటకు లోబడి ఆ దేశం ఎక్కడుందో తెలియపోయినా ఆయన్ని వెంబడించడం ద్వారా విశ్వాసమును బట్టి ఆ దేశాన్ని స్వతంత్రించుకోగలిగాడు. అలా లేఖనం మొత్తం చూసినప్పుడు బైబిల్ గ్రంథాలు ప్రారంభంలో వారు కష్టాలు అనుభవించిన, ప్రారంభంలో వారు శ్రమలు అనుభవించిన, తుదకు వారు దేవుని యొక్క మహాకృప చేత ఆశీర్వదించబడినట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. యోసేపు దేవుని విశ్వాసం ఉంచాడు, ఆయన నా జీవితాన్ని మార్చగలడని. ఒక దినాన అతడు విశ్వాసమును బట్టి ఆ ఐగుప్తు దేశంలో బానిసగా వెళ్ళిన వ్యక్తి ఆ దేశానికి చక్రవర్తిగా మారాడు. ఇలా లేఖనాలు మనం పరిశీలన చేసుకున్నప్పుడు దానియేలు కావచ్చు, షద్రకు మేషాకు అబేద్నెగోలు కావచ్చు, భక్తులందరూ కూడా విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు వారు కళ్ళారు చూచారు. ఈ దినాల్లో మనం కూడా యందు విశ్వాసం ఉంచితే ఈ విశ్వాసం ద్వారా మనం ఆయనలో గొప్ప కార్యాలు చూడగలం ప్రియమైన వాళ్ళ. కనుక ఎవరు కూడా అవిశ్వాసులుగా ఉండక విశ్వాసంతో మనము కొనసాగి ప్రభు చేసే కార్యాల కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రభా, విశ్వాసమును బట్టి మా జీవితాల్లో గొప్ప కార్యములు చేయమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.